Hi అండి, మన వాహిని డైలీలో ప్రతి ఒక్క అంశాన్ని రాజకీయ, స్పోర్ట్స్, ఆర్థిక, అలాగే కొన్ని మిస్టరీస్ని కూడా చెప్తూ వరుసగా వీడియోలు పెట్టబోతున్నాం. నిన్ననే మనకి నోటిఫికేషన్ వచ్చింది కదా, ఎలక్షన్ నోటిఫికేషన్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం అలా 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 ఆ రాజకీయ వేడితో అలా ఎక్కుతుంది, వేడెక్కుతుంది అనుకోవచ్చు. మీరు ఛానల్ చూసినట్లయితే యూట్యూబ్ ఛానల్ కానీ లేకపోతే టీవీ ఛానల్స్ కానీ ఏదో ఒక పార్టీని సపోర్ట్ చేస్తూనే వెళ్తున్నాయి. మాకున్న సర్కిల్లో, మాకున్న ఇన్ఫర్మేషన్లో మ్యాక్సిమం ఎనాలిసిస్ చేసి కేవలం ఎటువంటి పక్షపాతం లేకుండా, ఏ పార్టీకి సపోర్ట్ చేయకుండా మాకు తెలిసిన నిజాల్ని మీ ముందు ఉంచడం కోసమే ఈ వాహిని డైలీ. సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు చెప్పుకోబోసిన అంశం ఏంటంటే, నిన్న రేవంత్ రెడ్డి గారు పెద్ద మీటింగ్ పెట్టడం ఆంధ్రప్రదేశ్లో, అది షర్మిల గారి సమక్షంలో, అది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ మాట్లాడడం కొంచెం కామెడీ అనిపించిందండి. ఏమనుకోవద్దండి, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారిని పొగుడుతూ ఆయన చేసిన ప్రసంగం చూసినట్లయితే, రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్లో ఉన్నప్పుడు అసలు ఒక దిక్కు దివాణం లేకుండా పార్టీ నిస్సత్తువతో ఉన్నప్పుడు ఆయన నిలబడి పార్టీని గెలిపించే స్థాయి వరకు తీసుకెళ్లారంటే ఆయన పాదయాత్ర అది ఒప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంకల్పయాత్ర కావచ్చు, ఆ తర్వాత ఇంటింటికి తిరిగి నేనున్నాను నేను విన్నాను అనే యాత్ర కూడా సపోర్ట్. మీరు ఈ వీడియో చూడకముందే ఇటు జగన్ పార్టీ అనుకోబోకండి, మళ్ళీ చెప్తున్నా. సో వాస్తవానికి ఈ షర్మిల గారి మీటింగ్కి రేవంత్ రెడ్డి వెళ్ళడం ప్లస్సా మైనసా దాని మీద చెప్పుకుంటూ వెళ్దాం. నేను ఒక ఆమెను ఉన్నాను అనిపించుకోవడానికి చేస్తున్న తాపత్రయం చెప్తే షర్మిల గారికి సపరేట్గా ఒక ఫాలోవరు లేదు. ఆమె మొన్నటిదాకా నేను ఇక్కడ బిడ్డని, ఆడపిల్ల అంటే ఆడపిల్ల కాదు, ఆడపిల్ల ఆడపిల్ల ఎందుకంటారో తెలుసా అని, నేను ఇక్కడ పిల్లనే, నేను తెలంగాణ అమ్మాయినే, నేను తెలంగాణ వారసురాలనే, ఇక్కడ పెరిగా, ఇక్కడ బిడ్డల కన్నా నేను తెలంగాణ వారసురాలు అని చెప్పిన ఆమె ఇవాళ ఆంధ్రాకు వచ్చి ఆంధ్ర ఒక పార్టీకి ప్రెసిడెంట్గా ఉండుటూ, అంటే కాంగ్రెస్ పార్టీకి పీసీసీ అధ్యక్షురాలుగా ఉండడం హాస్యాస్పదమే అవుతుంది. కాంగ్రెస్ పార్టీ మరొకసారి తప్పు చేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే అప్పట్లో ఉన్న లీడర్స్ని ఎవరైనా ఒక మంచి స్ట్రాంగ్ లీడర్ తీసుకొని కాంగ్రెస్ పార్టీని బేషరత్తుగా క్షమాపణ చెప్తూ, మేము ఆంధ్రాని విడగొట్టినప్పుడు కావాల్సిన కొన్ని చేయలేకపోయాము, ఇప్పుడు మేము ఆంధ్రాకు ఒకవేళ ప్రభుత్వం వస్తే ఇవి ఇవి చేస్తాము, అభివృద్ధికి సంబంధించిన అంశాలు, పెండింగ్లో ఉన్న అంశాలు వాటిని ప్రస్తావిస్తూ ఆ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేయబోతుందో చెప్పి ఉంటే బాగుండేది. ఒక పక్కన అన్నయ్య ఆల్రెడీ తోడుకుంటుంటే చెల్లి కూడా వచ్చిందిరా బాబు ఈ దోసుకోవడానికని కొంతమంది అనుకుంటున్నారు. అంటే దోసుకున్నారు లేదా కాసేపు పక్కన పెడితే, రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని అందరూ అన్ని రకాలుగా వాడుకుంటుంటే జనాలు పిచ్చోళ్ళు కాదు. రేవంత్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళడం అనేది రేవంత్ రెడ్డి గారికి పర్సనల్గా మైలేజ్ పెంచుతుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి కోరి అభిమానులు ఉన్నారు కాబట్టి ఆయన్ని ప్రశంసించడం వల్ల ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పలుకుతున్న బ్రతుకుతున్న ఆంధ్ర వాళ్ళు ఆయన మీద ఒక సాఫ్ట్ కార్న్ పెంచుకొని ఆయన మైలేజ్ వచ్చే తప్పితే షర్మిల గారికి ఏ మైలేజ్ రాదు, సమస్య లేదు అందులో. ఇలాంటి ఎన్నో చరిత్రలు చూశారు. విశ్వవిఖ్యాత అనుకున్న ఎన్టీ రామారావు గారిని కూడా ఒకనొక సమయంలో ఆంధ్ర ప్రజలు పక్కన పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రజలకు కావాల్సింది ప్రజల్లో ఉండే నాయకుడు, ప్రజల కోసం పనిచేసే నాయకుడు. మీ కామెంట్స్లో ఇక్కడ నెక్స్ట్ ఎలక్షన్లో ఎవరు రావడానికి అవకాశం ఉందో మీ అనాలిసిస్ పెట్టండి. ఇక్కడ నుంచి మేము డైలీ వీడియోస్ పెట్టబోతున్నాము. ఎనాలిసిస్ అంటే మా సొంత పైత్యం పెట్టడం కాదు, మాకున్న ఒక పిచ్చి అభిమానంతో చెప్పదలుచుకోలేదు. గత ఎలక్షన్స్లో ఏ ఏ మంత్రాలు పనిచేసినాయి, ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పదవిలోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఎటువంటి మేనిఫెస్టో ఇచ్చారు, అంటే ఎటువంటి హామీలు ఇచ్చారు, హామీలు నెరవేర్చుతున్నారు, మైలేజ్ ఎంత వచ్చింది, ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో జగన్ గారికి ఉన్న ఆ ధైర్యం ఏంటి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ధైర్యం ఏంటి, వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ఏంటి, మాకున్న ఇన్ఫర్మేషన్. ఎందుకంటే మీడియాలో ఫ్రెండ్స్ తోటి, లాయర్స్ తోటి, ఐఏఎస్ తోటి, ఐపీఎస్లతోటి, అలాగే కొంతమంది రాజకీయ ప్రముఖులతోటి మాట్లాడి వాళ్ళు ఇస్తున్న ఇన్ఫర్మేషన్ మీ ముందుకి రాబోతుంది ఈ వాహిని ప్రజావాకు. వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.